అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపైన అన్యాయాలు, అక్రమాలు, అక్రమ కేసులు కట్టడం, ఒక దళిత హోమ్ మినిస్టర్ ఉండి కూడా ఆమె కూడా ఇప్పటి వరకు కూడా ఏమాత్రం నోరు విప్పడం లేదు. డిసెంబర్ 24, 25 తారీఖు ఇదే మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో తాడిమర్రి మండలంలో ఒక దళిత కుటుంబంపై కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలు దౌర్జన్యం చేసి ఇంటిపైకి పోతే ప్రశ్నించే వాళ్ళు కానీ వాళ్ళని పరామర్శించే వాళ్ళు కూడా ఇప్పటికీ లేరు. నిన్నటి రోజున రాప్తాడు నియోజకవర్గంలో రామగిరి మండలంలో గతంలో వైసీపీ ప్రభుత్వంలో 100 మందికి డీఫారం పట్టాలు ఇచ్చి వాళ్ళకు పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చి స్థలాలు వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న తెలుగుదేశం కార్యకర్తలు మొత్తం ఆ ల్యాండ్ అంతా దున్నేసి వాళ్ళు అక్రమంగా వాళ్ళ స్వాధీనం చేసుకుంటా ఉన్నారు. మరి దళితులకు భూములు, ప్రభుత్వ భూమి ఇవ్వకూడదా అని అడుగుతా ఉన్నాం. మరి ఈ కూటమి ప్రభుత్వం పెద్దలందరూ కూడా ఏం చేస్తున్నారు? మేము దళితులకు అండగా ఉంటాం, దళితులకు అండగా ఉంటాం అంటారు. ఓట్లు వేసుకునేంతవరకు అండగా ఉంటారు. ఓట్లు అయిపోయిన తర్వాత దళితులను ఊరు బయటికి పంపిస్తే పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే వెనుకబడి ఉంటారో ఈ దళిత కుటుంబాలన్నీ వెనుకబడి ఉంటాయని వాళ్లకు చేదోడుగా ప్రతి ఒక్క సంక్షేమ పథకంలో కూడా ఒక ముందు అడుగు వేసి వాళ్లకు అందించిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. తర్వాత ఒక 10-15 రోజుల మింటి మన అనంతపురం నగరంలో చూస్తున్నాం. అనంతపురం నగరం ఎమ్మెల్యే గారు ఈయనకి ఈ 18 నెలల కాలంలో, అంటే ఈయన శాసనసభ్యులు అయినా ఉండి ఈయన ఒక పదం నేర్చుకున్నాడు, అది అందరికీ ఊత పదంలా, అనంతపురంకు గత ప్రభుత్వం ఏం చేయలేదు, గత ప్రభుత్వం ఏం చేయలేదని. మరి నువ్వు ఎమ్మెల్యేగా అయినా నుంచి నువ్వేం చేసినావో ఒక్కసారి చెప్పండి. నువ్వేమన్నా మీ నాయకుడితో, మీ ముఖ్యమంత్రితో నిధులు తీసుకొచ్చి ఒక రోడ్డు, ఒక్క సిమెంట్ రోడ్డు కానీ ఒక కాలువ కానీ ఇప్పటి వరకు వేసావా? ఇప్పటి వరకు నగరంలో జరుగుతున్న అభివృద్ధి కేవలం మా కౌన్సిల్ మాత్రమే, ఈ నగరపాలక కౌన్సిల్ ఏదైతే ఆమోదించిందో ఈ సాధారణ నిధులతోనే మాత్రమే డెవలప్మెంట్ జరుగుతుంది. కానీ ప్రజలు కట్టిన ట్యాక్స్తోనే ఇప్పటి వరకు కూడా అభివృద్ధి అవుతుంది. కానీ నీవు మాత్రము నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక స్పెషల్ గ్రాంట్ తీసుకొచ్చి ఏ రోజు కూడా ఒక కాలువ కానీ ఒక రోడ్డు కానీ వేయలేదు. మరి నువ్వు కూడా కౌన్సిల్ తప్పు పట్టడము, 65 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న ఒక కుటుంబాన్ని విమర్శించడము ఇది సరికాదు అని పదే పదే తెలియజేస్తున్నాం ఎమ్మెల్యే గారికి. కానీ ఆయన మాత్రం పద్ధతి మార్చుకోవడం లేదు. ఏం కనపడలేదా మీకు? కనపడలేదా? ఏమేమి వర్కులు జరిగినాయో తెలియదా? 1200 కోట్లతో అనంతపురాన్ని అభివృద్ధి చేసిండేది వెంకట్రామరెడ్డి గారు కదా. పోనీ నువ్వు చెప్పుకోవడానికి ఈరోజు ఏదేసినావు అది చెప్పండి. మేము ఎగ్జిబిషన్ పెట్టాం ఇదే మున్సిపల్ ఆఫీస్లో. దాదాపు మీడియా వాళ్ళ మిత్రులు అందరూ కూడా చూశారు. దాదాపు మా మేయర్ గారు 3-4 సార్లు ఎగ్జిబిషన్ పెట్టి గతంలో ఏమున్నది, ఇప్పుడు మేము చేసిన ఈ 5 సంవత్సరాలు ఏం చేసాం కూడా ఎగ్జిబిషన్తో బట్టి మున్సిపల్ ఆఫీస్లో అందరినీ పిలిచి కూడా చూపించాం. రండి, మీరు కావాలంటే ఒకసారి చూసుకోండి వచ్చి. అంతేగాని మీరు ఊతపదంలా అనంత వెంకటరామిరెడ్డి గారు ఏం చేయలేదు, కౌన్సిల్ ఏం చేయలేదని ఇది మాట్లాడడం పద్ధతి కాదు. తర్వాత మేము నువ్వు భూమి పూజ చేస్తుండేది ప్రతి ఒక్క వర్క్ కూడా మా కౌన్సిల్ ఆమోదించిండేదే. నీవు ఏదో శిలాఫలకాలు పెట్టుకొని ఫోటోలకు పోజించుకొని మాత్రమే ప్రజలు దాన్ని చూసి నేను అభివృద్ధి చేసేస్తున్నాంలే అంటే గాన ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎవరు అభివృద్ధి చేసినారు, ఎవరు మాటలు చెప్తున్నారు, ఎవరు ఫోటోలు తీసుకొని ప్రజలను మభ్య పెడుతున్నారని ప్రజలు ప్రతి ఒక్కటికి గమనిస్తూ ఉంటారు. తర్వాత నువ్వు మొన్న అన్నావు లోకల్ బాడీ ఎలక్షన్లు అంటే స్థానిక సంస్థ ఎన్నికల్లో 50కి 50 తీసుకొస్తాం, 4 పంచాయతీలకు 4 పంచాయతీలు మావే అని ఏమన్నా నీకేమన్నా ప్రజలు రాయించినారా ఇప్పుడేమన్నా నువ్వు చెప్పడానికి? నువ్వేమన్నా అభివృద్ధి చేస్తున్నావు పోనీ ప్రజలకి? 50కి 50 నాకు వస్తాయి నీకు? చూడు, ఇంకా ఉన్నాయి, ఇంకా 3 నెలలు ఉన్నాయి, 4 నెలలు ఉన్నాయి. నువ్వు అభివృద్ధి చేసి అప్పుడు చెప్పు ఈ మాట. నువ్వు ఒక సిమెంట్ పెళ్ళ కానీ, ఒక కాలువ కానీ, ఒక మూట సిమెంట్ వాడింది కానీ ఇప్పటి వరకు లేదు నీ చరిత్రలో ఈ 18 నెలల కాలంలో. నీవు కలగనద్దు 50కి 50 వస్తాయి, 4 పంచాయతీలు 4 పంచాయతీలు వస్తాయని. మా కౌన్సిల్ కూడా ప్రతి ఒక్క 50 మంది కార్పొరేటర్లు అంటే 48 మంది కార్పొరేటర్లు 5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్క వాళ్ళ డివిజన్లో ఏం వర్కులు ఉన్నా కూడా దాదాపు వాళ్ళు శాయశక్తులా ప్రయత్నించి చేయించారు. కాంట్రాక్టర్లు ముందుకు రాయించారు, బ్రతిమాలి చేయించారు. ప్రతి ఒక్క రోజు శానిటేషన్కు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ పోయి ప్రతి ప్రజలను పలకరించినారు. ఇది కూడా చాలా గుర్తుపెట్టుకో. నీకు 50 50 కళలుగా అది మాత్రం కళ మాత్రం కరద్దు. మాకు ఇప్పుడున్న కార్పొరేటర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు అందుబాటులో ఉండి అభివృద్ధి చేసిన కార్పొరేటర్లే ఉండేది. ఇది గుర్తుపెట్టుకో.